రణ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు నికా నికారాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు నిఖిల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ పైన రేవంత్ రెడ్డి గారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కేటీఆర్ దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది నేను కేటీఆర్ ని సూటిగా ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నా కేటీఆర్ నీకు రాహుల్ గాంధీ అంటే ఎందుకు అంత అసహనం ప్రజల పక్షాన నిలబడతాడని అసహనమా రైతుల గురించి పోరాటం అసహనమా మో మోడీని అదాని అక్ర అక్రమ సంపాదనలు భగ్నం చేస్తుండని అసహనమా అసలు రాహుల్ గాంధీ గురించి అనే అర్హత నీకు ఎంతుంది నీకు నీ అయ్యకు రాహుల్ గాంధీ వాళ్ళ తల్లి సోనియా గాంధీ లేకపోతే పుట్టగతులు ఉండ పుట్టగతులు కూడా ఉండకపోతుండే తిండికి తిండి కూడా ఉండకపోతున్నాయి నువ్వు అది దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి కేటీఆర్ కబర్దార్ ఇంకొకసారి నువ్వు అట్లా మాట్లాడితే నిన్ను రాష్ట్ర వ్యాప్తంగా ఏడ కూడా తిరగకుండా చేస్తాం ఇంకొక అడుగుతున్నా నీ అయ్యా లెక్క నీ అయ్య లెక్క కేసీఆర్ లెక్క రాహుల్ గాంధీ ఫామ్ హౌస్ నాయకుడు కాదు దేశం అంతా పాదయాత్ర చేసి దేశంలో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాని గురించి కొట్లాడుతున్న నాయకుడు మోడీ ప్రభుత్వం పైన పోరాటం చేస్తున్న నాయకుడు ఒక్కసారి నీ స్థాయి అందో కూడా ఆలోచన చేసుకో ఇంకొకడు ఇంకొకడు వికారాబాద్ నియోజక నియోజకవర్గంలో గల్లీలో గెలవలేని నాయకుడు ఒకడు ఉన్నాడు వాడు వాడు స్పీకర్ గురించి నిన్న మోమిన్పేట్ సభలో మాట్లాడతాడు అదే నాయనా నువ్వు ఫస్ట్ కౌన్సిలర్ గా గెలు కౌన్సిలర్ గా గెలిచి తర్వాత నీ స్థాయి ఎంతో నీ నీ కథ ఎంతో చూసుకొని తర్వాత స్పీకర్ గారి మీద మాట్లాడాలని నేను స్పష్టంగా చెప్తున్నా నువ్వు ఇంకొకసారి స్పీకర్ గారి గురించి కానీ ఆయన స్థాయి గురించి కానీ నువ్వు మాట్లాడితే నిన్ను వికారాబాద్ లో తిరిగని చేస్తాం కబర్దార్ కేటీఆర్ ఇంకొకరు చెప్తున్నా కబర్దార్ వికారాబాద్ నియోజకవర్గంలో గల్లీలో గెలవలేనోడు ఇవాళ స్పీకర్ స్థాయి గురించి మాట్లాడే అర్హత ఎక్కడి నుంచి వచ్చింది నీకు కూడా ఖబర్దార్ చెప్తున్నా నువ్వు కూడా వికారాబాద్ లో తిరిగని చేస్తాం యూత్ కాంగ్రెస్ నాయకులుగా ఇది స్పష్టంగా చెప్తున్నాం ఇంకొకసారి రాహుల్ గాంధీ మీద కానీ రేవంత్ రెడ్డి గారి మీద కానీ వికారాబాద్ నియోజకవర్గ శాసన సభాపతి ప్రసాద్ కుమార్ గారి మీద కానీ ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇప్పటి నుంచి ఊరుకునే ప్రసక్తే జనగాం జిల్లాలో ఏదైతే సర్పంచ్లు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో కేటీఆర్ గారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ గారి పైన రేవంత్ రెడ్డి బాయ్ గారి పైన తీస్తామనే మాటలు మాట్లాడారు ఒకటి ప్రభుత్వం కానీ టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు అంటున్న వ్యాఖ్యలన్నీ రాహుల్ గాంధీ గారి పైన ఆయన పార్లమెంట్ అపోజిషన్ లీడర్గా ఉన్నాడు మీరు పార్లమెంట్ స్థానాలు రాష్ట్రంలో మీరు అధికారంలో పదిహేనులు ఉన్న తర్వాత రాష్ట్రంలో మీరు ఎన్ని పార్లమెంట్ స్థానాలు గెలిచిందో అది తెలుసుకున్న తర్వాత మీరు దేశ రాజకీయాలపైన దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను అదేవిధంగా మీరు ఒక జిల్లాలో కొన్ని మోతాజుగా మీరు సర్పంచ్లు గెలిచినంత మాత్రాన సర్పంచ్లు మాత్రం పార్టీ సింబల్ పైన కాదు వ్యక్తిగతం పైన కూడా ఉంటాయి అన్నీ మనసులో పెట్టుకొని చేయాలి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే తప్పనిసరిగా మేము బయట తిరగనివ్వకుండా మేము ధర్నాలు దీక్షలు చేస్తాం మేము పదిహేను చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది మా ధర్నాలు దీక్షలు ఎట్లుంటాయో టీఆర్ఎస్ ప్రభుత్వానికి బాగా తెలుసు ఖబర్దార్ కేటీఆర్ కేసీఆర్ అదేవిధంగా వికారాబాద్ నియోజకవర్గంలో గడ్డం ప్రసాద్ కుమార్ గారు మా సభాపతి గారి పైన ఎవరు అనిశ్చిత వ్యాఖ్యలు చేసినా కానీ ఊరుకోపోయేది ఉండదు ఆయన ఉంధా తత్వాని కానీ గౌరవాన్ని కానీ ఏ టీఆర్ఎస్ నాయకుడు కానీ ఏ బీజేపీ నాయకుడు కానీ తగ్గించే ప్రయత్నం చేస్తే మాత్రం ఎక్కడికైనా మేము తగ్గిస్తాము యువజన కాంగ్రెస్ నాయకుడు ఆయన ఆత్మగౌరవానికి భంగం కలిగించే ప్రయత్నం అపోజిషన్ వాళ్ళు ఎవరు చేసినా మేము మాత్రం ఊరుకోవడానికి సిద్ధంగా మనందరికీ తెలుసు నిన్నకమున్న కేటీఆర్ జనగం సభలో రాహుల్ గాంధీ గారిని రేవంత్ రెడ్డి గారిని అనుచిత వ్యాఖ్యలు చేసిండు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఇయ్యలేను అని చెప్పేసి ఉరి రాహుల్ గాంధీ గారిని ఉరి ఇయ్యాలన్నాడు అరే కేటీఆర్ ఉరిదీయాల్సింది నిన్ను నీ అయ్యని ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పి మోసం చేసింది నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి మోసం చేసింది నువ్వు దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి మోసం చేసింది నువ్వు ముందు నీ అయ్యను ఉరిదీసి తర్వాత నువ్వు రేసుకొని మా గురించి మాట్లాడు మనందరికీ తెలుసు రాహుల్ గాంధీ గారి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి అంటే రెండు సార్లు అవకాశం ఉండే కానీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాలేరు ఎందుకు కేవలం ప్రజాసేవ చేయాలి ప్రజలలో తిరగాలి ప్రజా సమస్యలు తెలుసుకోవాలి అని చెప్పేసి ఆయన దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలపై పోరాడి ఈరోజు కూడా మన బీజేపీ నాయకులు కానీ ఈ అయితే గుజరాత్ సంప సంపన్న వర్గాలు బిజినెస్ మ్యాన్స్ చేస్తున్న అన్యాయాన్ని దేశాన్ని ఏ విధంగా దోచుకుంటున్నాడో దానిపైన ప్రశ్నించే ఏకైక నాయకుడు దేశంలో ఉన్నాయంటే అది రాహుల్ గాంధీ అలాంటి రాహుల్ గాంధీ మీద మీరు అనిశ్చిత వ్యాఖ్యలు చేయడం చాలా తప్పు మనందరికీ తెలుసు ఈరోజు కేవలం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామంటే కేవలం సోని అమ్మ పుణ్యమే మీకు నీ కుటుంబ సభ్యులు నీ అయ్యా మీ అందరు కలిసి సోని అమ్మ కాలు పట్టుకున్నారు మర్చిపోయినావా బిడ్డ ఇంకోసారి రాహుల్ గాంధీ గారి పైన కానీ రేవంత్ రెడ్డి గారిపైన కానీ మా కాంగ్రెస్ నాయకుల పైన ఎవరిపైనైనా తప్పుడు మాటలు భావిస్తే నిన్ను ముందుగా తిరగనీయకుండా యువజన కాంగ్రెస్ తరపు నుంచి మీద ఊరేస్తామని హెచ్చరిస్తూ ధన్యవాదము